ఈరోజు కడపలో అందరు చెప్పడం ప్రకారం ఒక నూతన శకం మొదలైందని, కడపలో ఈ గొర్రెల పెంపకం సంబంధించిన ఫామ్ ఫస్ట్ టైం గంగాధర్ మా యొక్క బూత్ ఇన్ఛార్జ్ ఈరోజు ఒక ఔత్సాహికంగా వచ్చి ఇక్కడ గొర్రెల పెంపకం కోసం తను ఒక సొంతంగా ఫామ్ ఏర్పాటు చేయడము చాలా సంతోషించదగిన విషయము. ఎందుకంటే ఈ యొక్క పాడి పరిశ్రమ, కోళ్ళ పరిశ్రమ, ఈ పరిశ్రమలు అనేవి చాలా ఇంప్రూవ్ అవ్వాలి, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అనేది స్టార్ట్ అవ్వాలి. మీరు గమనించింటారు, తెలంగాణలో కేసీఆర్ గారు ప్రతి ఒక్కరికి గొర్రెలు మేకలు ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ కూడా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది. డెఫినెట్గా ఇలా ఔత్సాహికంగా వచ్చి సొంతంగా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చేసుకొని, సొంతంగా ఫార్మ్స్ పెట్టుకొని ఒక ఆర్థిక అభివృద్ధికి వాళ్ళు కూడా దోహదం చేస్తూ ముందుకు వచ్చిన వాళ్ళకి డెఫినెట్గా మేము కూడా చంద్రబాబు నాయుడు దగ్గర తీసుకెళ్లి వాళ్ళకి ఆర్థికంగా సబ్సిడీ విధానంలో రేపు కలిసినప్పుడు చంద్రబాబు నాయుడు గారిని కానీ లోకేష్ గారిని కలిసినప్పుడు ఆ విధంగా పొటెన్షియల్ కడప ఉంటే కడపకు ఆ విధంగా కూడా మాకు నిధులు సమకూర్చి మాకు ఈ రంగంలో కూడా అభివృద్ధి చేయడానికి మాకు అవకాశం ఉంటే మాకు సాయం చేయండి అని డెఫినెట్ గా అడగడం జరుగుతుంది. ఈ యొక్క ఫామ్ పెట్టుకున్న గంగాధర్కు శుభాకాంక్షలు. All the best.